Medak జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు అనగా తేదీ 24/2024 నాడు న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ విజయవంతంగా దాఖలు చేశారు. ఈ సందర్భంగా న్యాయవాది Kovuri Satyanarayana Goud print and electronic media మిత్రుల సమక్షంలో మాట్లాడుతూ, స్వాతంత్రం సాధించుకుని 75 సంవత్సరాలు గడిచినా కూడా రాష్ట్రాలకు అప్పు పెరిగిపోయిందే గాని ప్రజల కష్టాలు మాత్రం తీరడం లేదని, స్వాతంత్ర సమర యోధులు కలలు కన్నా రాజ్య స్థాపన కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మెదక్ పార్లమెంట్లోని నర్సాపూర్, మెదక్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్, సిద్దిపేట్ ప్రతి నియోజకవర్గంలో ప్రచారం చేసి ప్రజల ఆశీర్వాదం పొంది ప్రజాబలంతో మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో విజయం ఖాయమని, ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలు మార్పు కోరుకుంటూ కొత్త నాంది పలుకుతారని తెలియజేశారు. నామినేషన్ ప్రక్రియలో భాగంగా why Srinivas Goud, Dakuru Sudhakar, why Vignesh Goud, Kovari Srinivas Goud మరియు మెదక్ పార్లమెంట్ ప్రజలు పాల్గొన్నారు.
కూడా అప్పు పెరుగుతుంది. మరి చదువుకున్న యువత కూడా పట్టింపు లేనట్టుగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఉంటున్నారు. మరి అతి ముఖ్యమైనది ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థ. మరి ఈ రాజకీయ వ్యవస్థను సరిగ్గా ప్రజల కోసం ఉపయోగించినట్లయితే ప్రజాస్వామ్యం సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి మాకు ఈరోజు సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, నర్సాపూర్, పటాన్చెర్, మెదక్, సంగారెడ్డి ప్రజలు మనస్ఫూర్తిగా ఆలోచించి నిండు మనసుతో గెలిపిస్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.